వాళ్ళు ఎక్కడ ఉన్నారు? తీసుకొచ్చేసారా? వాళ్ళు ఎవరున్నారు, ఎవరి దగ్గర ఉన్నారు? ఇంకో వాళ్ళతో మాట్లాడాలి.
నేనన్నా
ఇంకా వాళ్ళు ఎవరో నలుగురిని పట్టుకున్నాం కదా ఇక్కడ. ఐడియా ఉందా మీకు? వచ్చిందా ఇన్ఫర్మేషన్?
వచ్చింది సార్.
ఇన్ఫర్మేషన్ వచ్చిందా?
దాని గురించి అనుకుంటున్నాను
దాని గురించి జనరల్గా కూడా
సార్.
అదే మన ఎస్ఐలకి వాళ్ళకి అది సమ్మర్ సెషన్స్ అవుతున్నాయి కదా, దాని ప్లస్ ఇట్లా కొద్దిగా ఈ వీసీ అయినాక మా వాళ్ళతో మాట్లాడినాక, ఎందుకంటే వాళ్ళతో కూడా మాట్లాడాలి కదా.
సార్.
అంటే ఎస్పీ ఆధ్వర్యంలో ఎంక్వైరీ జరుగుతుంది. ఎంక్వైరీ అంటే అదొకటి మామూలుగా జనరల్గా కూడా మన అదే పాతాళప్పుడే ఇసుక, ఇది మన గాంజా తరలింపు వీటి మీద ఎన్ఫోర్స్మెంట్ చాలా స్ట్రిక్ట్గా ఉండాలి,
ఓకే. హ్మ్. ఓకే.
అన్నెసరిగా ఏం లేవని. సో ఇక్కడ మన నల్గొండలో కూడా ఒక ఇద్దరిని పట్టుకున్నారు.
హ్మ్.
అంటే అది గంజాయా పీడిఎస్ సార్?
పీడిఎస్ సంబంధించింది. సో దాంట్లో ఒక అతను పీడిఎఫ్ పెడుతున్నారు.
ఇప్పుడు ఈ సూర్యాపేటలో ఆరుగురిని పట్టుకున్నారు కదా సార్, సూర్యాపేటలో ఆరుగురిని అదుపులో తీసుకున్నారు కదా,
నలుగురు
నలుగురు.
నలుగురు ఆరుగురా సార్?
నలుగురు.
అంటే ఇంకా ఇంకో ఇద్దరిని పెట్టుకుంటున్నారు. అంటే ఇది ఒక నెట్వర్క్లో ఏంటి అనేది వాళ్ళని ఆగట్లేదు, ఏదో ఎంత చెప్పినా ఏదో రకంగా కనిపిస్తుంది కదా. దాంతో మెయిన్ వాళ్ళు ఈ రీసెంట్గా కూడా కేసులో ఉన్నారంట.
హ్మ్.
అసలు
స్పెసిఫిక్‌గా మీరు జనరల్ విజిట్‌గా వచ్చారా? దీనికోసం ఈ కేసు గురించి ఏమైనా రావడం జరిగిందా?
నేను అక్కడ కోదాడ రూరల్లో inspection,
ఏ పని అట్లా ఎన్ని పడుతుంది
Okay.
Kodad
Rural
rural circle inspection.
Okay.
rural CI office.
So by the same time నల్గొండను ఇది కలిపి ఈ పర్టికులర్లీ పీడిఎస్ మీద జరుగుతుంది.
Okay.
బాగా టైట్ చేసేస్తుంది, మెదల ఇదవ్వకూడదు అని.
సార్? మీరు ఇదే విషయం బ్రీఫ్గా కాకుండా ఏదో జరిగిన విషయం కొంత చెప్పండి, మేము అదే చెక్ చేసుకుంటాం. బులెటిన్ కూడా బులెటిన్ టైం అయిపోతుంది కదా, పేపర్ అంటే రేపు
అందుకు ఒక గంట అయింది. అక్రమ పీడిఎస్ రవాణా అరికట్టడానికి పోలీస్ శాఖ చాలా కఠినంగా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళపై చర్యలు తీసుకోవడానికి సమాయత్తం అవుతున్నాం. ఈ సందర్భంగా ఆరుగురిని మెయిన్ ఎవరైతే కింగ్ పిన్స్ అని భావిస్తున్నారో వారిని పట్టుకోవడం జరిగింది. ఒక నల్గొండ, సూర్యాపేట సిసిఎస్ ఆధ్వర్యంలో వాళ్ళని ఇంట్రాగేషన్ చేసి వాళ్ళు ఏ విధంగా పీడిఎస్ రైస్ని సేకరించి సరిహద్దులు దాటేస్తున్నారు అనేది తెలుసుకుని వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటికే నల్గొండ జిల్లాలో నరసింహరావు అనే ఆయన మీద complete investigation almost all complete అయింది. అదేవిధంగా ఇటీవల జగదీష్, నరసింహారావు అనే ఇద్దరు వ్యక్తుల్ని పీడీ యాక్ట్లో కోదాడ పోలీసులు పంపించడం జరిగింది. ఇటు పీడిఎస్ రైస్ ఇక్కడి నుంచి అటు వేరే వేరే రాష్ట్రాలకు వెళ్ళటం, బ్రోకెన్ రైస్ లాగా చేసి, అట్లాగే వేరే చోట నుంచి ప్యాడీ, ప్రభుత్వం ఏదైతే 500 రూపాయలు బోనస్ ప్రకటించడంతో ఇతర రాష్ట్రాల నుంచి చాలా ఎక్కువ లారీలు ఈ బెనిఫిట్ కోసం రావడానికి ప్రయత్నం చేయడం, ఈలోపు ఇక్కడ మనకి ఆల్రెడీ ప్రొడక్టివిటీ చాలా ఎక్కువగా ఉండడం, ఒక 2-3 రోజులు చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. వేల సంఖ్యలో లారీలు, ట్రాక్టర్లు రావడం జరిగింది. దీనికోసం 7 చెక్ పోస్టులు అరేంజ్ చేసి సరిహద్దు రాష్ట్రాల అధికారులు ఈ మా దగ్గర ఉన్న ఇతర డిపార్ట్మెంట్లతో కోఆర్డినేట్ చేసుకుని చాలా మటుకు వాళ్ళని వెనక్కి పంపించడం జరిగింది. సో ఆ యొక్క నిఘా నిరంతరం కొనసాగుతుంది. ఇక్కడ మటుకు ఇది ప్రధానమైన 65 హైవే మీద ఆంధ్రాకి తెలంగాణకి ఉన్న ఈ రోడ్డు మీద ఏఓబి నుంచి గాంజా స్మగ్లింగ్ కానీ, అదేవిధంగా ఇల్లీగల్ ప్యాడీ సూపర్ ఫైన్ రావడం కానీ రాకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడ పీడిఎస్ రైస్, ఇక్కడ రైస్ మిల్స్ మిర్యాలగూడలో ఎక్కువ ఉన్నాయి కాబట్టి నల్గొండ జిల్లాలో దీంట్లో ఈ యొక్క ఇల్లీగల్ దందాలు నడిపే వాళ్ళు చాలా కొంతమంది ప్రత్యక్షంగా పరోక్షంగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు వరకు చాలామందిని అరెస్ట్ చేశారు. బట్ ఈ యొక్క పూలప్ చేసి వేరే రాష్ట్రాలకు పంపించేవాళ్ళు ఏ విధంగా చేస్తున్నారు అనేది ఇప్పుడు నల్గొండ ఎస్పీ గారి ఆధ్వర్యంలో వాళ్ళని కూలంకషంగా డీటెయిల్గా తీసుకుంటాం. తీసుకున్న తర్వాత కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇల్లీగల్ శాండ్, గ్యాంబ్లింగ్ వీటిపై కూడా ఉక్కుపాదం మోపుతాం. ఎట్టి పరిస్థితుల్లో ఆల్మోస్ట్ ఆల్ 80% తగ్గింది ఇది ఇల్లీగల్ శాండ్. బట్ అరవపల్లి ఏరియాలో ఆల్రెడీ మైనింగ్స్ ఉన్నప్పటికీ ఆ bills
Kasim Ramesh and Soma Shivakumar and Naga Shankar, Penpahad Nagashankar and Bhikshapathi Goud. So Bhikshapathi Goud అంతా కూడా క్లాండస్టైన్గా రహస్యంగా ఈ కోఆర్డినేట్ చేసి బయటికి పంపించడంలో సహకరిస్తున్నాడని ఒక నిర్దిష్టమైన సమాచారం. అట్లాగే నాగశంకర్ నేనేం చేయట్లేదు, 10 ఏళ్ళ నుంచి మానేశానని మీడియా వాళ్ళు నన్ను ఏదో ప్రతిసారి హైలైట్ చేస్తున్నారు అని, that is not correct at all. So అతను అసలు పోలీస్ స్టేషన్లో ఆ ఏరియాకి ఎవరు దరిదాపులో కూడా రాకూడదు అని క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
డెఫినెట్గా ఎంక్వైరీ చేస్తున్నాం. డీటెయిల్స్ ఆల్రెడీ కొన్ని వచ్చినాయి ఆల్రెడీ. సో ఇంకా డీటెయిల్గా వెళ్ళి మా యొక్క ఒపీనియన్, మా యొక్క ధ్యేయం ఒకటే, మన ఆబ్జెక్టివ్ పోలీస్ ఎట్టి పరిస్థితిలో ఈ దందా కంప్లీట్ ఆగిపోవాలి. ఇప్పుడు ఈ పెద్దవాళ్ళు ఎవరైతే తీసుకువెళ్ళిన వాళ్ళు ఉండిపోతే చిన్నవాళ్ళు కూడా కింద కలెక్ట్ చేయరు కదా ఎవరు.
అంటే మేము పీడిఎస్ బియ్యం
లీగల్గా ఏదైనా నూకలు కానీ ఏదైనా సరే తీసుకున్నా మాకు ఎటువంటి అభ్యంతరం లేదండి. ఒకసారి ఎంక్వైరీ చేస్తాం, చూస్తాం. అది ఒకవేళ లీగల్గా ఉంటే మనకు అటువంటి అభ్యంతరం లేదు. ఇల్లీగల్గా వెళ్ళి ఈ యొక్క పీడిఎస్ ఉన్న గవర్నమెంట్ ఎంతో ఎక్కువ ఖర్చు పెట్టి ప్రజల కోసం తీసుకున్న దీన్ని ఒక రకమైన వాతావరణాన్ని సృష్టిస్తున్నారు. ఇది ఇప్పుడు అంతా లా అండ్ ఆర్డర్ ఇవన్నీ పోయి ఇదంతా దీని మీద concentration. Illegal sand, PDS rice, ఇది small parts of the police department. కానీ వీటి మీద ఎక్కువ అయిపోయి మొత్తం విపరీతంగా లారీ లారీలు పట్టేసుకున్న పోలీస్ స్టేషన్లో ఉన్నాయి. మళ్ళీ వాటిని వెనక్కి హ్యాండ్ ఓవర్ చేయాలి. సో మెయిన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కింగ్ పిన్స్ పట్టుకుని చేస్తే బాగుంటుంది. నూకలు లీగల్గా ఏమన్నా చేస్తే మేమే యాక్షన్ తీసుకుంటాం లేదు. ఇల్లీగల్గా లేని కేసులు ఏం పెట్టడం జరగదు. కానీ ఆ కంప్లీట్ డీటెయిల్గా ఎంక్వైరీ చేసి will take action.
Sir, ఇది
అని కొన్ని వెళ్ళి కాకినాడ పోర్టుకి, సో వెళ్ళి కాబట్టి మనం అటు నుంచి కూడా వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. సో ఇటు పక్క నుంచి కూడా మనం
సార్, దీంట్లో
అదే అసలు ఇప్పుడు వాళ్ళేమో అసలు బ్రోకే అసలు మేమేం చేయట్లేదు అంటున్నారు, పోలీసు అధికారులు ఉంది అన్నట్టుగా అని చెప్తున్నారు.
మొన్న పట్టుకున్నాము.
పీడీ యాక్ట్ పెట్టి అట్లా ఎట్లా ఉంటుంది?
కాదు సార్, మన నరసింహ రీసెంట్ కదా, మన నరసింహారావు జగ్గయ్యపేట.
మన రీసెంట్
జగ్గయ్యపేట ఆయన
బీఆర్ కూడా పట్టుకున్నాం.
అవును సార్.
ఆయన 11 కేసెస్ ఉన్నాయి.
18, 16 అనుకుంటున్నాను సార్.
18 రోజులు జైల్లో ఉన్నాడు ఆయన. ఇంకా ఫర్దర్ ఆయన హిస్టరీ షీట్ కూడా ఉంది.
అది దాంట్లో పోలీసులే కొంచెం వాళ్ళకి సహకరిస్తారు సార్. పోలీసులే కొంచెం సహకరిస్తారు
అవి కూడా లాస్ట్ 1 మంత్ లోనే కేసులు రిజిస్టర్ చేసినాం.
అట్లా అంటారు. అంటే ఒకటి మాత్రం నిజమండి, రెండు రకాలు.
సార్.
ఒకటి మన సంబంధం లేదన్న దాంట్లో నిర్లక్ష్యంగా వహించడం, అది తప్పు, అది యాక్షన్ తీసుకుంటాం మేము. రెండు, ఒకసారి పోలీసులు వాళ్ళు ఏంటంటే ఎలిగేషన్ కూడా పెడతారు. అది ఒకవేళ నిజంగా ఉంటే మేము డెఫినెట్గా టేక్ యాక్షన్. కూడా శాండ్ మీద తీసుకోలేదా, కొన్ని తీసుకున్నాం అంటే అది కూడా మాకు ఎగ్జాక్ట్గా రాలా, బట్ అట్లా వచ్చినాయి కాబట్టి తీసేసి షిఫ్ట్ ఇటు నుంచి అటు తీసాం. కొంతవరకు నాగుద్ది కదా. ఇప్పుడు ఇక్కడి నుంచి ఒక అతను ఉంది, అతను సరిగ్గా అతను కరెక్ట్గా చేస్తాడో లేదో తెలియదు, ఇక్కడి నుంచి షిఫ్ట్ చేసామనుకోండి ఇది అవుతుంది. అక్కడ ఇంకొక అతను వెళ్తాం, అతను వెళ్ళేటడికి కొద్దిగా స్ట్రిక్ట్గా ఉండడం అనేది జరుగుతుంది. సో ఓవరాల్గా ఇది ఒకవేళ ఉంటే మేము యాక్షన్ కూడా తీసుకుంటామండి, తీసుకుంటాం.
జనరల్గా సూర్యాపేట, నల్గొండ పోలీసులు చాలా టఫ్గా ఉంటారు జనరల్గా. సో ఈ పనికి మాలిన వీటి కోసం వీళ్ళంతా వీళ్ళు రావడంతో రోజు మీడియాలో ఏదో రావడం, ఏదో చేయడం, వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అని అట్లా అది కూడా పిచ్చి పిచ్చి ఇదిగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు తను ఉన్నాడు ఎవరు, నాగా శంకర్, అతనికి ఏం పని అండి పోలీస్ స్టేషన్కి? ఊరిన పోలీస్ స్టేషన్కి వెళ్తాం, పని ఉన్నా లేకపోయినా వెళ్తే ఇక ఆటోమేటిక్గా తెలుసు అతను ఉన్నా. ఇప్పుడు ఏమనుకుంటారు మీడియా చూసిన వాళ్ళు ఏమనుకుంటారు, గ్యారంటీగా అతను ఏదో హెల్ప్ అవుతుంది, ఏదో చేస్తున్నాడు అంటారు కదా. అందుకనే నేను చెప్పాను అటువంటి డోంట్ ఉన్న చెప్పుకుంటారు వాళ్ళు, తెలుసు నాకు వీళ్ళు తెలుసు అని, మీడియా వాళ్ళు కూడా తెలుసు అని చెప్తారు. అని చెప్తే మనం అట్లా ఇదేం కాదు కదా. బట్ మనం we are very clear, will take serious action against this persons who are doing illegal ganja, PDS rice, organized gambling and sand. దీన్ని ప్రత్యక్షంగా పరోక్షంగా ఎవరు ఉన్నా కూడా not spare anybody. So దీన్ని పెట్టుకుంటే మిగతా అన్ని సెట్ ఆటోమేటిక్గా సెట్ అవుతాయి అనేది ఉద్దేశం. చాలా మంది తగ్గింది. Government is very particular. Okay, thank you.